పట్రపల్లి పోయినాను. ఆడికి పోతే పూజ అవుతా ఉండే, తపలా కొట్టినాను. పది గంటల రాత్రి, ఒంటి గంట రాత్రి అయింది. ఆయన ఇంటికి వస్తామని నేరుగా వస్తూ ఉంటే కుదపిల్లి సెక్షన్ లేక వస్తే నైనా కుదపిల్లు తపలాలు అవుతూ ఉండే. ఆడికి పూడిస్తే పోయింది. ఆడి మీద తపలాలు కొట్టిడిస్తే వాళ్ళేమో ఆకు ఒక్క ఇంటికాయలు ఇచ్చిరి గంట సేపు దానికి. అది ఇది అని చెప్పి బన్నే పిల్లికి పోతే ఆడ తపలాలు అవుతూ ఉంటే ఆరు మంది తపలాలు ఆడికి పొడిస్తే ఆడికి పోతే విఘ్నేశ్వరుని ముందర భజన చేస్తూ ఉన్నారు. ఆడిపోయే కొందరికి అందరూ బాలోజీ వీళ్ళందరూ కరెక్ట్గా ఉంటే ఆరు మంది వస్తా ఉంటే తపలాచి వాయిస్తే అన్నీ సరిపోయా. మళ్ళీ ఒంటి గంట రాత్రికి పైన అయిపోయా. నాయనా నేను ఊరికి వేస్తాను అంటే వాళ్ళు ఏం చేసిరంటే ప్రసాదం ఇచ్చిరి, అంటికాయలు ఇచ్చిరి, అన్నీ ప్రసాదం ఇచ్చేసి నాయనా పొద్దుంతా జాస్తి అయిపోయింది, కొనుక్కొని తెల్లారిపోదు నాయనా, పొద్దుకాడి ఆడిపోతావు అంటే ఒరి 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 అని కదుస్తా ఇంటికాడ చూస్తే పిల్లోళ్ళు ఆడోళ్ళు కాం క్యూని కొట్టుకుంటాను ఎక్కడ వెళ్ళిపోయినావు అని చెప్పేసి మళ్ళీ పడతాలేస్తా ఆడికి వస్తే బన్నెపిల్లి దాటుకొని వస్తున్నా. బన్నేపిల్లి దాటుకొస్తే గడ్డూరికి బన్నేపిల్లికి కొత్తూరికి నడిమిద్దాకి వస్తే నాయన ఆ దావలేకి వస్తే నేరుగా శనగ చెట్టులోకి వెళ్ళిపోతే పిలుచుకొని వెళ్ళిపోయారు. శనగ చెట్టు పిల్ల శనగ చెట్టు శనగ చెట్టు లేకపోతే ఆడ తిరిగితే మళ్ళీ అదే దావంటే వస్తే మళ్ళీ బిచ్చేటి పిల్లకి వస్తే నేను బిచ్చేటి పిల్లకి వచ్చి మళ్ళీ దిండి మీద తాడాకి వస్తే ఏ అతిగైతే ఏమిలే ఆంటీ తిరిగేసిందే. బల్లేపిల్లి పూలు కట్టు కింద కుంట మరవలేకి వస్తే కీలేరంతా దావలు దారేడితే ఏది దొరకలేదు. ఇంకా ఐదు గంటల రాత్రి అవుతుంది, నాకు ఇంకా అయింది, నిద్రే లేదు. ఇంకేం చేద్దాం దేవుడా అనుకునిందే. దావ పక్కలో కూర్చునిందే, దావ కాదు కూర్చునిందే. ఏచన చేసుకొని ఇల్లు ఏడుండేది నేనే ఉండేది వచ్చిన అన్ని ఏచన చేసి ఏంటి పాపర మొండా కొడుకా నేను, ఏం ఎరు పెట్టింది, ఏం తిక్కబట్టింది, ఏమి పిచ్చి నాయకుని ఆలోచన చేసుకుందే. బీడి అంటిస్తే అంటించే దావ పక్కలోనే ఉంది నాయన, నాకు దావ పక్కలో ఉంది. ఓరే దీని అమ్మ అని చెప్పేసింది. అదే దావంటి నేరుగా బన్నే పిల్లకి వచ్చింది. విఘ్నేశ్వర మహానుభావుని దండ పెట్టుకుని వస్తే నేరుగా ఒక బన్నే పిల్ల వెళ్ళి గడ్డూరులో వెళ్ళి నేరుగా పెచ్చూరులో దూరి ఆంజనేయ స్వామి గుడి దాకా వచ్చిందే. ఆడికి వస్తే నిలిచిపోతే ఆంజనేయ స్వామి ఎక్కడా పోయింది అని చెప్పింది. అడిగా స్వామి స్వామి నాది ఇట్లా అయిపోయింది పొరపాటు అని అనేసి స్వామితో కొంచెం బండారు పెట్టుకునేసి మళ్ళీ సర్లే అని చెప్పేసి ఇంటికి పోతే పది గంటలు అయ్యా. ఎక్కడ పెట్టి నేను ప్రోగ్రామ్ పెట్టి ప్రోగ్రామ్ గుమ్మయ్యా గుడ్లు ఏడబోయా బిడ్డలు ఏడబోయి దయ్యం దావ తప్పించేసా.
దయ్యం దావలు తప్పించేసిందా?
నేను పరిస్థితులు అయిపోయినా ఒకసారి చాలా పరిస్థితి అయిపోయా. అరద్దండా ఏమ అనుకోద్దండా, ఏమేదంటే ఇక్కడి నుంచి ఎక్కడ కానీ బయలుదేరి నేను పోను అనేది నాకు ఇప్పుడు చేస్తాం. ఏమనద్దండా, ఇట్లా అయినా నా బతుకు ఇట్లా అయిపోయింది నా పరిస్థితి అనేది మీకు మనవి చేసుకుంటున్నాను.